హాయ్ అండి. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి కడుపు నిండా తిన్నా మనకి అంటే మనకి ఇష్టం వచ్చినవి తిన్నా మనకి బరువు పెరగకుండా ఉండాలి అని అంటే ఖచ్చితంగా ఈ రెసిపీ ట్రై చేయొచ్చు. ఈ రెసిపీ వచ్చేసి జొన్న దోశ అండి. మనకి బియ్యం వాడకుండా అచ్చంగా జొన్నలతో దోశ చేసేసుకుందాము. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Rajisworld. Like, share, subscribe అండి. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకొని, ఇదైతే గిద్ద అనమాట. మా ఏరియాలో దీన్ని గిద్దనే అంటారు. ఒక గిద్ద మినపప్పు తీసుకుంటున్నాను. అదే గిద్దెతో రెండు గిద్దెలు జొన్నలు తీసుకోవచ్చు అనమాట. మనము జొన్నలు తీసుకుంటున్నాం కాబట్టి రెండు జొ రెండు గిద్దెలు తీసుకుంటున్నాము. చాలామంది పొడిపిండి కలుపుకుంటారంట. అలా అయితే మూడు మూడు గిద్దెలు జొన్న పిండి వేసుకోవచ్చు అనమాట. పిండి అయితే మూడు గిద్దెలు వేసుకోవచ్చండి. జొన్నలు అయితేనేమో రెండు గిద్దెలే వేసుకోవచ్చు. ఇలా ఒకటికి రెండు పోసుకుంటున్నాను. ఇదిగోండి, దీంట్లోకి రెండు టేబుల్ స్పూన్స్ మెంతులు వేసుకుంటున్నాను నేను. ఇప్పుడు వాటర్ పోసుకొని చక్కగా నాలుగైదు సార్లు బాగా కడుక్కోవాలండి. మనకి జొన్నల్లో ఏమన్నా దుమ్మున్నా ఏమన్నా అదిగోండి మనకి కడుగుతూ ఉంటే పైనుంచి చూడండి చిన్న చిన్నవి ఉంటాయి కదండి జొన్నలు, అవనేది మనం క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. నేను నాలుగైదు సార్లు క్లీన్ చేసుకున్నాక ఇదిగోండి కొంచెం వాటర్ పోసేసుకొని దీన్ని నైట్ అంతా నానబెట్టుకుందాము. నైట్ అంతా కాకపోయినా మార్నింగ్ ఒకవేళ సాయంత్రం వేసుకోవాలి అని అంటే ఖచ్చితంగా ఎనిమిది గంటలు నానబెట్టుకోవాలన్నమాట. అందుకని నైన్ నైట్ నానబెట్టుకుంటే లేచేసరికి చక్కగా నానతాయి. ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇది నైట్ నానబెట్టాను కదా, మార్నింగ్ తీసి చూస్తే చక్కగా నానిపోయాయి. ఇదిగోండి జొన్నలు ఇదిగోండి నానిపోయాయి. మెంతులు కూడా ఉన్నాయి కదా. ఇప్పుడైతే ఇంకా అరగంటలో మనం గ్రైండర్ వేయించుకుంటాము అనగా ఒక్క అరకప్పు అటుకులు వేసేసుకుందాము. మామూలుగా పల్చటి అటుకులు అయితే డైరెక్ట్గా వేసేసుకోవచ్చు అండి. నా దగ్గర కొంచెం ముద్ద అటుకులు ఉన్నాయి, అందుకని ఒక అరగంట వీటిని మటుకి ఐదారు సార్లు బాగా కడుక్కోవాలండి, లేకపోతే బాగోదు. ఎందుకు అటుకుల్లో కొంచెం మురుకున్నట్టే ఉంటుంది. ఒక అరగంట నానిన తర్వాత ఇంక ఇప్పుడు గ్రైండర్ వేసుకుందాము అనేలోపు ఇప్పుడు ఈ వాటర్లోకి ఈ అటుకులు తీసేసుకొని తీసేసుకుందాము. చూడండి మెత్తగా.
ఇదిగోండి అటుకులు మొత్తం తీసుకెళ్ళి గ్రైండర్‌లో వేసేసుకుందాము. మిక్సీ వేసుకుంటే బావుంటది కానీ గ్రైండర్‌లో ఉన్నంత టేస్ట్ గ్రైండర్‌కి వేయించుకున్నంత మెదుపు రాదు అండ్ టేస్ట్ కూడా రాదండి. ఇదిగోండి గ్రైండర్ అయితే వేసుకున్నాం కదా! ఇప్పుడు తగిన సాల్ట్ వేసేసుకొని కలుపుకుందాము. తర్వాత వాటర్ కూడా కావాల్సి వస్తుందేమో చూసుకొని ఫస్ట్ సాల్ట్ వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ పడతాయి అనిపించింది నాకు. కొంచెం వాటర్ వేసుకొని చక్కగా మనకి దోస పిండి బ్యాటర్ లాగే వేసేసుకుందాము. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకొని, ఇది మరీ హీట్ అవ్వకూడదు, మరీ లో ఫ్లేమ్‌లో ఉండకూడదండి. మీడియం ఫ్లేమ్‌లో ఉంటేనే రోస్ట్‌గా దోశ వస్తదనమాట. చాలా క్రిస్పీగా వస్తాయి దోశలు. మన మామూలు దోశలు వచ్చినట్టే వస్తాయి అన్నమాట. టేస్ట్ కూడా బాగుంటుంది. దీనికైతే పల్లీ చట్నీ తాలింపు లేకుండా తినండి, చాలా బాగుంటుందన్నమాట. అంటే తాలింపు ఎందుకు వద్దన్నాను అని అంటే, మనం బరువు తగ్గాలనుకున్న కొంచెం షుగర్ వాళ్ళకి ఈ దోశలు సూపర్ అన్నమాట హెల్త్ వైజ్గా. ఇంకా మళ్ళీ ఆయిల్ కూడా తక్కువగా పడుతుంది. ఊరికే అలా ఒకసారి రెండు మూడు చుక్కలు వేసుకుంటే సరిపోతుంది. ఇంకా అంత హెల్తీగా తినాలనుకున్నప్పుడు మనకి చట్నీలో ఎందుకు ఆయిల్ తాలింపు ఎందుకని తాలింపు లేకుండా తినొచ్చు అని చెప్తున్నాను. ఇదిగోండి దోశ. అదిగోండి ఆయిల్ కూడా అంతే ఒక్కసారి వేసి సరిపోతుంది. చూడండి ఎంత రోస్ట్గా వచ్చిందో దోశ. అటుకులు వేస్తే మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తుంది, మంచి గోల్డ్ కలర్ వస్తుంది అనమాట దోశ. ఇంక ఇప్పుడు మనకి సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాము. నేనైతే దీంట్లో దీంట్లోకి పల్లీ చట్నీ ఇదిగోండి తాలింపు లేకుండా చక్కగా హెల్తీగా పెట్టుకున్నాను. అండ్ కారపొడి కూడా. బరువు తగ్గాలనుకున్న షుగర్ వాళ్ళకి మంచి టిఫిన్ అనమాట ఇది.